బాబోయ్ బాబాయ్ బాబోయ్ ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు నా పర్స ఐదు వేలు మోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఐదు వందల కోట్లు మా ఊరి దగ్గర ఉంచి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి ఆకాశ ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మైమరుపులుంటాయి అన్నావు కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా వాడు పిడుగులాంటి వాడు వాహ్ వాడుకున్నా నా కోసం తనను వదిలేసా డబ్బు కోసం నన్ను వదిలేసా రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి నాది మా నాన్న పోలిక నాన్న పోలిక అనేవాడివి నిజంగానే నీది మీ నాన్న పోలికని ఇప్పుడు అర్థమైంది అతని సేవ పేరుతో జనాన్ని చంపేసినట్టుగా నువ్వు ప్రేమ పేరుతో మమ్మల్ని మోసం చేసావు మాట మా నాన్న గురించి అన్నావో అసలు ఏం నాన్న గురించి తెలుసా అందరూ హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరిని తన కనబిడ్డలా చూసుకునే దేవుడు మా నాన్న అలాంటి మా నాన్న ఎలా చనిపోయాడో తెలుసా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాపమందు ప్రసాదం కోసం వస్తున్న ప్రజలకి ఆత్రేయపురం స్వాగతం పలుకుతోంది ఉబ్బసం మొదలుకొని డాక్టర్లు నయం చేయలేని రోగాల్ని మందులే లేని జబ్బుల్ని కూడా నయం చేస్తూ తన హస్తవాసితో హస్తినాపురం దాకా తెలిసిన వ్యక్తి మా జయనారాయణ గారు అని మా నాన్న స్నేహితుడైన ఆర్ఎంపి డాక్టర్ మాత్రమే కాదు ఆ చుట్టుపక్కల ఊళ్ళో ప్రజలందరూ నమ్మేవారు మండే సూర్యుడు కూడా ఆయన స్పర్శతో చలబడేవాడు నమస్కారం మీ నమ్మకమే నయం చేస్తుంది ఇది ఇది ఆనమ్మ కోసం కాదు సర్వీస్ మాత్రమే వైద్యం చదివిన చేతులు నయం చేయలేని జబ్బుల్ని కూడా సేద్యం చేసిన చేతులతో నయం చేస్తున్నారు కనీసం మాతృప్తి కోసమైనా మీ బిడ్డ ఆరోగ్యం బాగుపడితే మా పిల్లలు బాగుండాలని దీవించండి మా నాన్న సేవలు గుర్తించి పార్టీ హైకమాండే మా ఇంటికి వచ్చింది నాకు రాజకీయాలు తెలియదండి తెలిసిన వాళ్ళు వస్తే రాజకీయాలే చేస్తారు అదే మీరు వస్తే సేవ చేస్తారు అలా సేవ చేసేవాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు కదండి అలాంటి వాళ్ళు జాతరలో జంట వాళ్ళు మీరు జాతీయ వారు కానీ పదిహేను ఏళ్ల నుంచి టికెట్ కోసం ఎదురు చూస్తున్న అశోక్ గజపతి ఏమనుకుంటాడో పదవుల గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళ గురించి మా పార్టీ ఆలోచించదు కానీ అశోక్ గజపతి ఆలోచించాడు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తనకి టికెట్ రాలేదన్న చేదు నిజాన్ని పక్కన పెట్టి చేతులు కలుపుతానని తీపి కబూర్తి మా నాన్న దగ్గరికి వచ్చాడు ఏంటండి ఇది బాధను పంచుకోవాల్సిన టైంలో స్వీట్స్ పంచుతున్నారు మీ మా మావాడికి వచ్చిందని బాధగా లేదా లేదని చెప్పను కానీ బాధపడితే అర్థం లేదని మాత్రం చెప్పగలను ఒక మండల ప్రెసిడెంట్గా నేను పనులు చేస్తున్నాను కాని ఓ మనిషిగా ఆయన సేవలు చేస్తున్నారు పనిచేస్తే జీతం వస్తుంది సేవ చేస్తే పేరు వస్తుంది ఇప్పుడు ఆ పేరుకి టికెట్ వచ్చింది ఈ జెండా పట్టుకుంది పార్టీని గెలిపించటానికి కాదు ప్రజల్ని గెలిపించడానికి మీరు నా పక్కన నడిస్తే ఆ గెలుపు మీతోనే మొదలవుతుంది వారి స్నేహాన్ని చూసి ఊరంతా సంతోషపడింది కానీ అశోక్ గజపతి అనుచరుల అవమానంతో ఆయన ఇంటి మీద పడ్డారు ఏంటన్నా ఇది ఆశించిన వాడికల్లా అందడానికి పదవనేది అవకాశం కాదురా అదృష్టం మనం ఎంత కష్టపడ్డామన్నా కష్టపడితే కూలీ వస్తుందిరా కుర్చీ కాదు ఆ పవర్ని ఎవ్వరూ లాక్కెళ్లలేర్రా అదిగో ఆ కుర్చీని చూడు దాంట్లో అలా ఓ ముసలిది కూర్చుంటే అది వీల్చారు ఓ ఆఫీసు ముందు సెక్యూరిటీ వాడు కూర్చుంటే అది వాచ్మెన్ చార్ ఓ సీఎం కూర్చుంటే అది సీఎం చార్ విలువ కుర్చీలో ఉండదా మనిషిలో ఉంటుంది మనిషిలో ఉంటుంది పిండి వంటలతో మా ఇంటికి పండగ వాతావరణం వచ్చింది పుస్తకాలు ఉండాల్సిన మా చేతుల్లోకి పార్టీ జెండా వచ్చింది చిన్నపిల్లలు చదువుకోకుండా జెండాలతో అట్లేరా ఏం లేదు నాన్న మన పార్టీ జెండా బాగుంది కానీ పార్టీ గుర్తు టైగర్ కంటే లయన్ ఉంటే ఇంకా బాగుండేది ఎందుకు నాన్న కదా మీరు నాన్నా ఎవరు అలా కింగ్ అనుకోకూడదు నేను తప్పు చేస్తే ప్రజలు శిక్షిస్తారు అదే సింహం తప్పు చేస్తే టైగర్ శిక్షిస్తుంది ఏంటి లయన్ తప్పు చేస్తే టైగర్ శిక్షిస్తుందా అన్ని టైగర్స్ కాదు నాన్న ఒక్క బెంగాల్ టైగర్ కే ఆ శక్తి తెలివి ఉంది అందుకే అది మన నేషనల్ అనిమల్ అయింది ఈ నేషనల్ పార్టీకి గుర్తయింది ఓ అంటే బెంగాల్ టైగర్ అంత పవర్ ఉంటుంది అనమాట అవును నీ ఎంత పవర్ ఉంది ఆ రోజు నామినేషన్ చేప మందు వికటించి విషం చిమ్మింది అమాయకుల ప్రాణాలపై క్లినికల్ ట్రయల్స్ డబ్బు కోసం ఫార్మా కంపెనీతో చేతులు కలిపిన జయనారాయణ వందలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి కొందరు బ్రెయిన్ డెడ్ అయిపోయి ఇంకొందరు అసలు ఎంతమంది చనిపోయారో ఎంతమంది బ్రతికే అవకాశం ఉందో డాక్టర్లు ఇంకా నిర్ధారించడం లేదు

అన్ని చూస్తావేంట్రా నువ్వు నిజాయితీ నమ్ముకుంటే అమ్ముకున్నాడు ఫార్మస్యూటికల్ కంపెనీ ఆ డాక్టర్ని కొన్నది ఆ డాక్టర్ నిన్ను కొన్నాడన్నదే ఈ స్టోరీరా నిన్ను చంపడానికంటే ముందు నీ పేరుని చంపాలనుకున్నానరా అందుకే ఇదంతా పోయే ముందు మాట గుర్తుపెట్టుకో జీవితంలో డబ్బు నోడుతో పెట్టుకోవచ్చు పవర్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు కానీ తెలుగు నోడుతో మాత్రం పెట్టుకోవద్దురా ఆ తర్వాత అవమానంతో మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వచ్చేసాం చనిపోయాడు అనుకున్న డాక్టర్ బతికే ఉన్నాడని పెళ్ళి చూపులకు వెళ్ళినప్పుడు నాకు తెలిసింది మా ఫ్యామిలీ ఫొటోస్ ఈయన మా పెదనాన్న గారు ఓ యాక్సిడెంట్ లో తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళిన దేవుడు తనను మాత్రం నిజాన్ని బతికించడం కోసమే బ్రతికించాడని అర్థమైంది వాడు మీ నాన్నని తెలివిగా చంపాడు అదే తెలివి

గడప దాటకుండా ఇంట్లోనే ఏడుస్తూ గడిపినా మా అమ్మకేం చెప్తాం బయటికి వెళ్ళినప్పుడు మా నాన్న పేరు చెప్పుకోవడానికి తడబడినా మా అన్నలకేం చెప్తాం వయసులో మాకంటే చిన్నవాడు అయినా ఈ బాధ్యత తీసుకుని ఈ ఇంటికి పెద్ద కొడుకు పోయేవరా అనే మరి మా నాన్న రోజు ఆయన పరువు రోజు ఏ ఊరైతే మా నాన్నని ద్వేషించిందో అదే ఊరు మళ్ళీ మా నాన్న ప్రేమించేలా చేయబోతున్నాను ఆ డబ్బుతో